రేవంత్ రెడ్డి నువ్వు ఇట్లనే నోటి వచ్చినట్లు మాట్లాడితే నువ్వు ఎవరితో తిరిగావో ఆ పదహారు మంది పేర్లు బయట పెడతా నువ్వు జూబ్లీ హిల్స్ ఎక్కడ పడుకున్నావో దుబాయ్ లో ఎక్కడ పడుకున్నావో ఢిల్లీలో ఎక్కడ పడుకున్నావో నాకు అన్ని తెలుసు రేవంత్ రెడ్డి మిస్ వరల్డ్ పోటీదారుల ఫోన్లు కూడా ట్యాప్ చేసిండు ఇవి ఆరోపణలు కాదు వాస్తవాలని అన్నారు బిఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఖచ్చితంగా నేను నేను ఉన్నాను ఇది ఇది కాదు ఏ ఎంక్వైరీ ప్రైవేట్ రేవంత్ రెడ్డి గారు హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేయిస్తా ఉన్నాడు ఆ హీరోయిన్లని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు ఆఖరికి మొన్న మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళే కూడా ఫోన్లు ప్రైవేట్ హ్యాకర్లతోని దాన్ని ట్యాపింగ్ చేయించిండు ట్యాపింగ్ చేయించి ఎంత అసభ్యంగా ప్రవర్తించిర్రో వాళ్ళు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసిర్రో మీరు అందరు కూడా చూసిర్రు ఇవన్నీ కూడా వాస్తవాలు నేను చెప్పాడు ఏది కూడా వద్దాలు చెప్తారండి ఇలా మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళందరినీ కూడా హ్యాకింగ్ చేసినావు హీరోయిన్ల ఫోన్లు హ్యాకింగ్ చేస్తున్నావు ఆఖరికి ఒక హీరోయిన్ ఫోన్ హ్యాకింగ్ చేసి ఆ హీరోయిన్ని ట్రాప్లో పడేసి బ్లాక్ మెయిల్ చేసి మై హోమ్ భుజాకి రాత్రి రెండు గంటలకి పోయి ఆ హీరోయిన్తో ఏం చేసినావు నీకే తెలియాలి మాకే తెలియదు కానీ మాకు సంస్కారం ఉన్నది కాబట్టి ఆ హీరోయిన్ పేరు బయట పెడతలేం కానీ మేము బయట పెట్టాలనుకుంటే నువ్వు తిరిగిన పదహారు మందితోని పదహారు మందితోని నేను బయట పెడతా ఏదో ఒక్క రోజు నువ్వు ఇదే విధంగా చేస్తూ ఉంటే నువ్వు తిరిగిన పదహారు మంది నువ్వు చేసింది ప్రతీ నాకు తెలుసు నేను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చినా నువ్వు ఏమేమి చేసినావు ఎక్కడెక్కడ చేసినావు జూబ్లీస్ లేడం అనుకున్నావు దుబాయ్ లేడమనుకున్నావు ఢిల్లీ లేడం అనుకున్నావు అన్నీ తెలుసు మాకు కూడా నువ్వు చక్కగా రాజకీయం ముఖ్యమంత్రి లెక్క బిహేవ్ చేసి చక్కగా రాజకీయం చేస్తే చక్కగా మేము కూడా చేస్తాం